టౌన్లో అదే నాయుడుపేట, సుల్లూరుపేట, అదే ఏ ప్రాంతంలో అయినా సరే సైబర్ క్రైమ్ అనేది బాగా జరుగుతుంది. ఎక్కువ వడ్డీలకి ఏదో తేలిగ్గా రుణాలు ఇస్తారని చెప్పి ఎవరైనా ఎవరు పడితే వాళ్ళు లోన్ యాప్ల పేరుతోటి ఆ లోన్ ఇచ్చేటట్టయితే మీ మీ డీటెయిల్స్ తీసుకొని ఆ లోన్ తీసుకునేటట్టయితే తర్వాత వేధింపులకు గురవడం జరుగుతుంది. దీనికన్నా ప్రభుత్వం ప్రభుత్వం గవర్నమెంట్ రికగ్నైజ్డ్ బ్యాంక్స్ ఇస్తున్నటువంటి లోన్లు తీసుకొని చట్టబద్ధంగా చేస్తే బాగుంటుంది. దాన్ని వైలేట్ చేసేటట్టయితే ఎవరైనా ఈ లోన్ రికవరీ ఏజెంట్ల పేరుతోటి వాళ్ళ ఫోటోలు మార్ఫింగ్ చేస్తామని, లేకపోతే ఆ ఫోటోల మీద వేరే వేరే పేర్లు పెట్టి వేధి వేధించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి కనుక వేధింపులు కనుక ఉండేటట్టయితే పోలీసు దృష్టికి తీసుకొస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. లోన్ తీసుకున్న తర్వాత లోన్ రికవరీకి ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం ఫాలో అవ్వాలి. అలా కాకుండా వేధించటాలు, ఆడవాళ్ళని లైంగికంగా వేధించడం, మగవాళ్ళని అయితే ఏదో వాళ్ళ న్యూడ్ ఫోటోలు పెట్టి మగవాళ్ళు కూడా న్యూడ్ ఫోటోలు వాళ్ళ కాంటాక్ట్స్ పంపిస్తామని బ్లాక్మెయిల్ చేయటం, ఇలాంటివి చాలా సైబర్ క్రైమ్లో జరుగుతున్నాయి. సో ఇలాంటి వాటికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు ఆ లోన్ యాప్ల ద్వారా తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకోకుండా చట్టబద్ధంగా బ్యాంకుల ద్వారా సిస్టమేటిక్గా లోన్ తీసుకునేటట్టయితే బాగుంటుంది. దాని ద్వారా ప్రొసీజర్ అందరూ ఫాలో అవటానికి అవకాశం ఉంటుంది. రెండోది, ఎవరైనా సరే చెడు అలవాట్లకు అలవాటు పడి తేలిగ్గా వచ్చేటువంటి రుణాలు తీసుకుని డబ్బులంతా వృధా చేసుకుని వాళ్ళ కుటుంబానికి వాళ్ళు బాధలు పడతా బాధలు పడే బదులు ఒక క్రమబద్ధమైన క్రమబద్ధమైన డిసిప్లిన్తో కూడినటువంటి జీవితాన్ని అలా అవలంబిస్తే ఎవరికి సమస్య లేకుండా ఉంటే వాళ్ళ కుటుంబం కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎవరైనా వేధించేటట్టయితే తప్పనిసరిగా పోలీస్కి సమాచారం ఇస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుంటాం. ఎవరు దా అలాంటి వాటి గురించి, నేరాల గురించి భయపడాల్సిన అవసరం అవసరం లేదు, సిగ్గుపడాల్సిన అవసరం లేదు. పోలీసు కూడా చెప్పేటట్టయితే తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎక్కడ ఉన్నా పట్టుకుంటాం వాళ్ళని. సైబర్ క్రైమ్ కనుకైతే వన్ నైన్ త్రీ జీరోకి పోర్టల్కి పెట్టేసేస్తే వాళ్ళ అకౌంట్స్ కూడా బ్లాక్ అవుతాయి. సో చాలా ప్రొసీజర్స్ ఆర్బీఐ, సెంట్రల్ గవర్నమెంట్ దీని మీద అనేక చట్టపరమైనటువంటి కండిషన్స్ చాలా పెట్టడం జరిగింది. సో తప్పనిసరిగా న్యాయం జరిగింది. సో ఎవరైనా బాధితులు ఉంటే పోలీసుల్ని కాంటాక్ట్ చేయొచ్చు. Thank you very much.